ఫ్యామిలీకి సంబంధించి వద్దాం సార్. చాలా మాట్లాడుకున్నాం కానీ కుటుంబం చాలా ఇంపార్టెంట్.
Yeah!
మీ పురోగతిలో వాళ్ళు చాలా కీలకం.
ఎస్ ఎస్ డెఫినెట్గా.
ఆహ్, ఏంటి సార్ మేడం ఏం చేస్తున్నారు? ఆల్రెడీ ఒక అబ్బాయి ఐపీఎస్ కదా!
అవును.
ఆహ్, అమ్మాయి?
సో మా తను యాక్చువల్గా ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ చేసింది మా మిస్సెస్.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసి తను నెక్స్ట్ ఎంఏ, తర్వాత బిఎడ్ వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్లో చేసింది.
ఓకే. హ్మ్.
She is a special teacher.
Okay.
ఇక్కడ ఉన్నప్పుడు శ్రద్ధ అనే ఇన్స్టిట్యూట్లో, శ్రీదేవి మేడం గారు పెట్టిన శ్రద్ధ ఇన్స్టిట్యూట్లో ఆవిడ ఇక్కడ వర్క్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత నేను హైదరాబాద్ థానేలోకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఒక ఇన్స్టిట్యూట్ ఉండేది, అందులో వాలంటరీగా పనిచేసేది ఆవిడ.
హుహు. Okay.
She used to work voluntarily, అంటే ఆ విధంగా. So she is a special educator.
హ్మ్. హ్మ్.
Of course అబ్బాయి ఐపీఎస్లోకి వచ్చాడు. వాడు ఇప్పుడు తమిళనాడు క్యాడర్ ఉంది అబ్బాయికి.
హ్మ్.
అమ్మాయి ఎంబీబీఎస్ అయిపోయి పీజీలోకి వెళుతుంది అమ్మాయి. సో ఆ విధంగా చూసుకుంటే ఈ family life is going on good, ఏ ఇబ్బంది లేదు వాళ్ళు.
Good. ఓకే.
యా,
రైట్. ఇంకా jd lakshmi narayana గారు, కొన్ని పొలిటికల్ అంశాలు మనం మాట్లాడదాం.
ఓకే, షూర్.
మీరు